సాధారణ బదిలీలో భాగంగా బదిలీపై వెళ్తున్న చందుర్తి మండల పశు వైద్యాధికారి డాక్టర్ నితిన్ ను పలువురు ప్రజాప్రతినిధులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ గత దశాబ్ద కాలంగా చందుర్తి మండల ప్రజలకు మూగ జీవాలకు సేవలందించి విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేస్తూ వేకువజామునే పాడి పశువులకు చికిత్సలు అందించి బాధ్యతపై చెరగని ముద్ర వేసి మండల ప్రజల మన్ననలు పొందారని అన్నారు. ఈ కార్యక్రమంలో single window chairman Tippani Srinivas, Battula Kamalakar, Sirikonda Srinivas, Chirram Tirupati, Potaraju Nagesh, Anil, Marriraju, Gaddikoppala Jeevan, Anil మరియు రైతులు పాల్గొన్నారు.
నా లెక్క ఫాలో అవ్వమని చెప్తున్నా.
ఈరోజు చందుర్తి మండల కేంద్రానికి సంబంధించినటువంటి గౌరవ వెటర్నరీ డాక్టర్ అయినటువంటి నితిన్ కుమార్ గారు మరి బదిలీలో భాగంగా వారికి చందుర్తి మండల ప్రజల తరఫున కూడా, చందుర్తి గ్రామ ప్రజలు మరియు రైతుల తరఫున కూడా ఘన సన్మానం చేసి ఈరోజు వీడ్కోలు ఘనంగా నిర్వహించడం జరిగింది. గత 11 సంవత్సరాల క్రితము గౌరవ మొదటి పోస్టును చందుర్తి మండల కేంద్రంలో ప్రారంభించడం, అదేవిధంగా చూసినట్లయితే ప్రజలలో మమేకమై ఏ సమయమైనా రాత్రి కానీ డే టైం కానీ ఎర్లీగానే 8 గంటలకు 7:30కే ఉండి రైతులకు కానీ గొర్రెల కాపర్లకు కానీ మరి పశు వైద్యానికి సంబంధించినటువంటి వైద్యాన్ని మరి విరివిగా అందించినటువంటి మరి డాక్టర్ నితీష్ కుమార్ గారికి ప్రత్యేకంగా చందుర్తి మండల తరఫున, గొర్రెల కాపర్ల తరఫున, రైతు సంఘాల తరఫున ఒక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మా చందుర్తి గ్రామ తరఫున కూడా, నాయకుల తరఫున, ఇక్కడ వచ్చిన ప్రజాప్రతినిధుల తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఇంకా భవిష్యత్తులో ఉన్నత శిఖరాన్ని అధిరోహించి భవిష్యత్తులో ఇంకా మంచి సేవలు అందిస్తారని చెప్పేసి మరి ఒక బాధ తప్త ఉదయంతో ఘనంగా వీడ్కోలు చెప్తూ మరి ఆల్ the best అని చెప్తూ మరి ధన్యవాదం సార్.
11 సంవత్సరాల అనుబంధంలో వారు చందుర్తి మండల ప్రజలతో మమేకమై, రైతులతో మమేకమై, ప్రజాప్రతినిధులతో కూడా మమేకమై ప్రతి విషయంలో కూడా ఇటు ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరవేయడంలో, అలాగే రైతులకు సంబంధించినటువంటి సమస్యలలో వారు సేవలు అందించడం చాలా గొప్పగా వారు ఈ రోజున చందుర్తి మండలానికి సేవలు అందించారని చెప్పి చెప్పక తప్పదు. వారి యొక్క గెజిటెడ్ సంతకంగా పెట్టడంలో ఏ రకమైన ఇబ్బంది పెట్టకుండా ఈ రోజున చందుర్తి మండలంలో వచ్చినటువంటి కళ్యాణ లక్ష్మికి సంబంధించిన స్కీములలో లబ్ధిదారులలో 75% లబ్ధిదారులకు తన సంతకంతోనే ఫైలు మూవ్ కావడం జరిగింది. దానికి గౌరవ ఎమ్మెల్యే గారికి అలాగే ప్రభుత్వ మీటింగ్లలో కూడా అతని యొక్క గురించి చెప్పడం జరిగింది. ఇట్లా చిన్న అంటే అణగారిన వర్గాలకు ఏ అవసరం పడినా కూడా తన 11 సంవత్సరాల కాలంలో మంచి సేవలను ఇటు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అటు వైద్య సేవలు కూడా సంపూర్ణంగా అందించడని చెప్పి వారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో కూడా ఇంకా వారు ఇంకా పెద్ద పదవులు అనుభవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ మరి వారికి మరి బదిలీ వెళ్తున్న సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తారు.
చందుర్తి మండల కేంద్రంలో మండల కేంద్రానికి గత 13 సంవత్సరాల క్రితం మా వెటర్నరీ హాస్పిటల్ పశువుల డాక్టర్గా మండలానికి మన నితిన్ సార్ రావడం జరిగింది. నిజంగా మేము చిన్నప్పుడు దవాఖానా, పశువుల దవాఖానా అంటేనే ఎప్పుడో వారానికో నెలకో డాక్టరు కంపౌండర్ అయినాక మాకు తెలియదు, బాలయ్య సార్ అని ఉండే. వచ్చిపోతూ ఉంటే మళ్ళీ నెలలో 15 రోజులు కనబడకపోతుండే. నిజంగా ఈ పశువుల ఆసుపత్రికి వన్నె తెచ్చిందే మా నితిన్ సార్. మనకు రాగానే ఎవరికైనా ఏ పశువులకు, గొర్రెలకు కానీ, ఎడ్లకు కానీ, ఆవులకు కానీ సరిగ్గా ఇలాంటి ప్రాబ్లం ఉందనగానే వెంటనే స్పందించి వచ్చి ఈ సలహాలు సూచనలు ఇచ్చి ట్రీట్మెంట్ చేసిన మహానుభావుడు మన నితిన్ సార్. మేము కూడా మాట్లాడడంగా సార్ చాలా ప్రజలందరూ నాతో ఎంతోమంది ప్రజలు గుర్తు చేసి సార్ కడుపు చల్లగా ఉన్నా అన్న రోజులు కూడా ఉన్నాయి. మీరు పోవడం మాకు చాలా బాధాకరం. మా మండలంలో ఇంకా కొనసాగితే బాగుండని అనిపిస్తుంది. కానీ ఈ గవర్నమెంట్ చేపట్టిన ట్రాన్స్ఫర్లో భాగంగా బదిలీ అవ్వడం నిజంగా సరే. మీరు మున్ముందు కూడా ఇలాగే ఆ మండలానికి కూడా సేవలు అందించి మాకు కూడా మర్చిపోకుండా ఎప్పుడైనా ఒకసారి వచ్చిపోవాలని కోరుకుంటూ మీకు అక్కడి ఉద్యోగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.